Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 100వ భాగం. అందరూ నేహ చెప్పింది విని షాక్ అయి కోపంగా తన వైపు చూస్తూ ఉంటే హేమంత్ గారు అనుమానంగా, ఈ విషయాలన్నీ ఆర్యన్కి తెలుసా అని అడుగుతారు. నేహ ఏడుస్తూ తెలుసు అని తల ఊపి ఆరోహి రియాక్షన్ కోసం ఆరోహి వైపే చూస్తూ ఉంటుంది. కిరణ్ నేహ చేసిన పనికి తల పట్టుకుని అందరూ వైపు భయంగా చూస్తూ ఉంటాడు. ఆరోహి అసలు తను విన్నది నిజమో కాదో అర్థం కాక నేహా వైపు అయోమయంగా చూస్తూ, నేహా నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, నిజం చెప్పు, నువ్విలా చేయలేదు కదా, నాకు తెలుసు నువ్వు అలాంటి దానివి కాదు, ఇదంతా ఫ్రాంక్ కదా, నిజం చెప్పు అని అడుగుతుంది. ఆరోహి సిచ్యువేషన్ అందరికీ అర్థమవుతూ ఉంటే ఒకవైపు బాధగా మరోవైపు భయంగా ఆరోహి ఎలా రియాక్ట్ అవుతుందో అర్థం కాక చూస్తూ ఉంటారు. నేహ ఆరోహి దగ్గరికి వచ్చి తన చేతులు పట్టుకొని, నేను చెప్పిందంతా నిజమే అక్క, నిజంగానే నేను నీ జీవితంతో ఆడుకున్నాను. చిన్నప్పటి నుంచి నానమ్మ అమ్మతో ఆర్యన్నే నీ కూతురి భర్త అని చెప్తుంటే అది నేనేమో నాకేనేమో అనుకుని నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నా మనసులో ఆర్యన్ని భర్తగా ఫిక్స్ అయిపోయాను. అటువంటిది ఆర్యన్ నిన్ను ప్రేమిస్తున్నాడని తెలిసినప్పుడు చాలా బాధపడ్డాను. ఆర్యన్ని వదులుకోలేక ఎలాగైనా తనని దక్కించుకోవాలని తెలిసి తెలియకుండానే నా జీవితంలో అతిపెద్ద తప్పు చేశాను. ఇక్కడికి వచ్చాక కూడా ఆర్యన్ నా వాడు కాదు అని తెలిసి తట్టుకోలేక మిమ్మల్ని విడదీయటానికి ట్రై చేస్తూ ఉంటే కిరణ్కి నా గురించి అంతా తెలిసి నన్ను ఫస్ట్లో బ్లాక్మెయిల్ చేసి ఈ పెళ్ళికి ఒప్పించాడు. ఆ తర్వాత ఆర్యన్కి నా గురించి అంతా చెప్పాడు. ఆర్యన్ వెంటనే అదంతా తెలిసి నాకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు, తన జోలికి రావద్దని. అలా నేను చేసిన పనులకి ఆర్యన్ పెళ్లి ఫిక్స్ అయినా అప్పటి నుంచి పనిష్మెంట్ ఇస్తూనే ఉన్నాడు అంటూ ఆర్యన్ ఇచ్చిన పనిష్మెంట్స్ అన్నీ చెప్పి, నా జీవితంలో జరిగిన అతిపెద్ద సంఘటన వల్ల నేను చేసిన తప్పులన్నీ నాకు తెలిసి వచ్చాయి.
అప్పుడు అర్థమయ్యింది నేను నీ జీవితంతో ఆడుకొని ఎంత పెద్ద తప్పు చేశానా అని. పెళ్లి టైంలోనే నేను చేసినవన్నీ చెప్పేద్దామనుకున్నాను. కానీ నా పెళ్లి మీ అందరి సమక్షంలో నవ్వుతూ సంతోషంగా జరగాలి అనుకుని చిన్న స్వార్థంతో ఆ టైంలో చెప్పలేదు. కానీ ఇంకా దాచి ఎవరి ద్వారానో ఈ నిజాలు తెలిసి మీ అందరి ముందు ఇంకా దిగజారిపోవటం ఇష్టం లేక నేను చేసిందంతా చెప్పేయాలని ఇక్కడికి వచ్చాను. మీరు క్షమించకపోయినా పర్వాలేదు, కానీ నన్ను మాత్రం అసహ్యించుకుంటూ దూరం పెట్టద్దు. ఇది మాత్రం తట్టుకోలేను, నీ ద్వేషం నేను తట్టుకోలేను అక్క అని ఏడుస్తూ బాధగా అంటుంది. ఆరోహి నేహా వైపు ఏ రియాక్షన్ లేకుండా చూసి తన చేతులు విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అందరూ అది చూసి భయపడుతూ ఆరోహి మొహంలో ఏ భావం లేకపోయేసరికి అసలు తను ఏం ఆలోచిస్తుందో అర్థం కాక శాంతి గారు వెంటనే ఆరోహిని ఆపి తన ఎదురుగా నిలబడి, నువ్వు వీటన్నిటి గురించి ఆలోచించకు ఆరోహి, ఆర్యన్ గురించి తెలుసు కదా, నువ్వు బాధపడితే ఆర్యన్ తట్టుకోలేడు. అది చేసిన తప్పులు తెలిసి కూడా నీకు చెప్పలేదు అంటే ఆర్యన్ అర్థం చేసుకో. నువ్వు బాధపడటం ఆర్యన్కి ససేమీరా ఇష్టం లేదు. కానీ నువ్వు నేహాని క్షమించొద్దు, అలాగే మమ్మల్ని దూరం పెట్టద్దు ఆరోహి. నువ్వు దూరంగా ఉంటే మేము తట్టుకోలేము అని ఏడుస్తూ అంటారు. ఆరోహి శాంతి గారి వైపు ఒక్క క్షణం చూసి వెంటనే పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. హేమంత్ గారు వెళ్తున్న ఆరోహి వైపు చూస్తూ ఉంటే శాంతి గారు మళ్ళీ ఆరోహిని ఆపటానికి తన దగ్గరికి వెళ్తూ ఉంటారు. హేమంత్ గారు శాంతి గారి చేయి పట్టుకొని, కొంచెం సేపు తనని ఒంటరిగా వదిలే శాంతి, నేహా చెప్పిన నిజం ఆరోహి డైజెస్ట్ చేసుకోవటానికి టైం పడుతుంది. అది మాత్రమే కాదు, తన సొంత చెల్లి వల్ల తన జీవితంలో 5 ఏళ్ళు నరకం చూసింది అని అనుకోవటానికి కూడా మనకే ఇంత కష్టంగా ఉంటే తనకి ఇంకెంత కష్టంగా ఉంటుంది. మనం తర్వాత తనతో మాట్లాడదాం. ముందైతే ఆర్యన్కి ఫోన్ చేసి పిలిపించాలి, వాడైతేనే ఆరోహిని కన్సోల్ చేయగలడు అని చెప్పి ఆర్యన్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పగానే ఆర్యన్ భయంగా కంగారుగా షూటింగ్ అంతా అక్కడే వదిలేసి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోతాడు.
అసిస్టెంట్ ఆర్యన్ వెనకే పరిగెడుతూ వెళ్ళినా తను ఎవరిని పట్టించుకోకుండా కార్ స్టార్ట్ చేసి ఉన్న స్పీడ్ అంతా ఉపయోగిస్తూ ఇంటికి వెళ్ళిపోతాడు. అది చూసి డైరెక్టర్ అసిస్టెంట్ని చూస్తూ ఆర్యన్ గారు ఎందుకు అంత హడావిడిగా వెళ్ళిపోయారు అని అడిగితే, నాకు మాత్రం ఏం తెలుసు సార్, నాకేమైనా చెప్తారా, సార్ గురించి మీకు తెలియదా అని ఆర్యన్కి ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయకపోయేసరికి సార్కి అర్జెంట్ వర్క్ వచ్చినట్టుంది, అందుకే ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయారు. ఈరోజు షూటింగ్ క్యాన్సిల్ చేయండి, రేపటి సంగతి నేను కనుక్కొని చెప్తాను అని వెళ్ళిపోతాడు. ఆరోహి వెళ్ళగానే నేహ ఏడుస్తూ కింద మోకాళ్ళ మీద కూర్చుండిపోయి మొహాన్ని చేతుల్లో దాచుకుంటుంది. అందరూ అది చూసిన ఆరోహి పడిన బాధ ముందు నేహ బాధ కనీసం ఆవగింజ గింజంత కూడా కనిపించకపోయేసరికి ఎవరూ చలించకుండా చూస్తూ ఆరోహి గురించి ఆలోచిస్తూ ఉంటారు. శాంతి గారు నేహ దగ్గరికి వెళ్ళి తనని పైకి లేపి ఎడాపెడా చెంపల మీద కొట్టి చేతులు ఆమె చెయ్యి నొప్పి వచ్చాక తనని వదిలేసి, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు నేహ. ఒక మనిషి కోసం ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయటం ఎక్కడి నుంచి నేర్చుకున్నావు? ఇదేనా మేము నీకు నేర్పించిన సంస్కారం? నీ నుంచి ఎప్పుడు ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే, ఫస్ట్లో అంటే తెలియక చేశావు అనుకున్నా, ఇక్కడికి వచ్చాక ఆరోహిని సొంత అక్క అని తెలిసాక కూడా ఆర్యన్ కోసం ట్రై చేశావంటే అక్కడే అర్థమవుతుంది నీ బుద్ధి ఎంత పెడదారి పట్టిందో. అయినా ఇందులో మా తప్పు కూడా ఉంది. నువ్వు ఏం చేస్తున్నావో అనేది కనిపెట్టకుండా గుడ్డిగా నిన్ను నమ్మి నువ్వు ఏం తప్పు చేయవు, కాకపోతే కొంచెం మొండితనం వల్ల ఎవరినైనా ఒక మాట తూలుతావు అని అనుకున్నాను. కానీ నీకు ఏకంగా జీవితాలని నాశనం చేయగల సామర్థ్యం ఉందని ఊహించలేదు అని శాంతి గారు కోపంగా అరుస్తారు. అప్పుడు నాకు తెలియదు అమ్మా, మీ మాటల వల్లే కదా ఆర్యన్ నా భర్త అనుకుని అదే నా మనసులో ముద్రించుకుపోయింది. ఇందులో మీ తప్పు మాత్రం లేదా? మీరు చేసిన దానివల్లే నేను ఆర్యన్ కోసం తప్పుదారి ఎంచుకున్నాను. అలా అని నేనెప్పుడు ఆర్యన్ని శారీరకంగా దక్కించుకోవటానికి తప్పుడు పనులు మాత్రం చేయలేదు. ఆరోహి అక్క విషయంలో మాత్రమే నేను తప్పు చేశాను, ఇంకెవరి విషయంలోనూ కాదు.
అని నిజాయితీగా అంటుంది. శాంతి గారు ఆ మాటకి, మేము తప్పు చేశామా? ఒక్కసారి, ఒకే ఒక్కసారి నువ్వు మమ్మల్ని అడిగినా ఆర్యన్కి నిన్నిచ్చి పెళ్లి చేయాలని మేము అనుకుంటున్నాము అని అడిగావా? ఆర్యన్ నిన్నిచ్చి పెళ్లి చేయాలని మేము అనుకుంటున్నామని అడిగి ఉంటే ఇంత దూరం వచ్చేదా? నీకేమైనా ఎప్పుడైనా పొరపాటునైనా మేము చెప్పామా ఆర్యన్కి నీకు పెళ్ళి అని? నువ్వే ఆర్యన్ని పెళ్లి చేసుకోవాలని నీకు నువ్వే అన్నీ ఊహించుకుని తను దక్కలేదని తప్పులు చేసేయటం, ఆ తప్పులు మా వల్లే చేశామని అవన్నీ మా మీద వేసేయటం ఎక్కడి నుంచి నేర్చుకున్నావు? నీ వల్ల ఆరోహి ఎంత బాధపడుతుంది? మనం ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి తను నా కూతురని తెలిసి ఒక్కొక్కటి నిజాలన్నీ బయటపడుతూ ఉంటే అవి డైజెస్ట్ చేసుకోవటానికి ఆరోహికి ఎంత టైం పడుతుంది? తను ఇక ఎప్పుడు సంతోషంగా ఉంటుంది? నువ్వు ఆరోహిని అనాథ అన్నందుకే నాకు ఇప్పటి వరకు నీ మీద కోపం తగ్గలేదు. ఇప్పుడు నువ్వు చెప్పిన నిజాలకి నీ మీద అసహ్యం కూడా వేస్తుంది. ఇప్పుడు అనిపిస్తుంది నువ్వు నా కడుపును ఎందుకు పుట్టావా అని నేహాని అసహ్యంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కిరణ్ కంగారుగా నేహా దగ్గరికి వెళ్ళి ఏడుస్తున్న తన భుజాల చుట్టూ చేయి వేసి, ఎందుకింత సాహసం చేశావు నేహా? ఇవన్నీ ఎవరికీ తెలియకుండా ఉండాలని ఆర్యన్ ముందుగానే చెప్పాడు కదా. అది ఇందుకోసమే. ఈ విషయాలన్నీ తెలిస్తే అందరూ బాధపడతారని, ముఖ్యంగా ఆరోహి తట్టుకోలేదని చెప్పొద్దు అన్నాడు. ఆఖరికి నీతో సహా బాధపడతారని ఆలోచించే చెప్పాడు. కానీ నువ్వు ఏదో పెద్ద నిజాలు మాత్రమే మాట్లాడే సత్యమూర్తి గారిలాగా నువ్వు చేసిన తప్పులన్నీ చెప్పావు. చూసావా ఎవరి రియాక్షన్ ఎలా ఉందో? అందరూ బాధపడుతున్నారు, నిన్ను అసహ్యించుకుంటున్నారు. ఇలా చేసి ఏంటి ఉపయోగం నీకు అని అసహనంగా అడుగుతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.